ఉదయాన్నే 6 గంటల నుండి మన సచివాలయం సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బంది దాదాపు 80% లబ్ధిదారులకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. Road mapping, area mapping చేసుకొని దాదాపు మా ఆదోని నియోజకవర్గంలో 28,303 పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వాళ్లకు 12 గంటల లోపు పెన్షన్ ఇవ్వాలని సచివాలయం సిబ్బంది, మన మున్సిపాలిటీ సిబ్బంది మన తెలుగుదేశం పార్టీ సైనికులుగా పనిచేస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం, ముఖ్యంగా వదంతులకు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ ఈరోజు పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసినాము, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మేనిఫెస్టోలో ప్రస్తుత పెన్షన్ 2000 ఉంది, 3000 పెన్షన్ ఇస్తానని తన మేనిఫెస్టోలో చెప్పి, ఆ మేనిఫెస్టోను ఖురాన్ అన్నాడు, భగవద్గీత అన్నాడు, బైబుల్ అన్నాడు. మాట ఇచ్చి మాట తప్పి మడమ తిప్పి తన పదవిని అలంకరించుకొని ఆయన సీఎం అయ్యాక పేద ప్రజలు ఆకలి కేకల కోసం పెట్టిన ఏదైతే పెన్షన్ స్కీమ్ ఉందో ఆ 3000 ఇవ్వడానికి 5 ఏండ్లు పట్టింది. కానీ ఈరోజు మనం చూస్తున్నాము, మన ప్రియతమ నాయకుడు, ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే 3000 ఉన్న పెన్షన్ని 4000 ఇస్తానని మాట నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మా చంద్రబాబు నాయుడు. ఎన్డీఏ గవర్నమెంట్లో ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ప్రభుత్వం ఇస్తా ఉందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. యావత్తు ప్రపంచంలో వెలుగునివ్వడానికి సూర్యుడు ఎంత అవసరమో, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల పిల్లలకు, భావితరాలకు చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే అవసరమని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. యావత్తు ప్రపంచంలో రేపు జనవరి 1 హ్యాపీ న్యూ ఇయర్ ఉంటే, మా ఆంధ్ర రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పెన్షన్దారులకు ఒకరోజు ముందే హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోవడానికి ఒక మంచి ఉద్దేశంతో ఒకరోజు ముందే పెన్షన్ ఇస్తున్న ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. తన కోసం జీవించేవాడు మానవుడు, పరుల కోసం జీవించేవాడు మహాత్ముడు అంటారు. అలాంటి మహాత్ముడు ఎవరైనా ఉన్నారంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడేనని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.
వినికిడి ఏమంటే చైర్మన్ పోస్ట్ త్వరలో మీ పేరు కూడా రేసులో ఉందని ప్రజల్లో టాక్, మార్కెట్ చైర్మన్ మీకు వినికిడి ఉంది, దీని గురించి ఏమంటారు?
అన్న, నేను ఒక తెలుగుదేశం సైనికుడిని, నేను ఒక తెలుగుదేశం కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఆయన పెద్ద ఆయన ఎవరికి ఇస్తే వాళ్ళకి వస్తుందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
గతంలో కూడా వైసీపీ పార్టీ వాళ్ళు కూడా మైనార్టీలకి కేటాయించారు. ఇప్పుడు బీసీ మైనార్టీ మహిళ కేటాయించడంలో అంటే ఎందుకు అలా చేయడం ప్రజలు?
అన్న, ఈరోజు మీరు రాష్ట్రం అంతా చూస్తే మన వైసీపీ వాళ్ళు ఏం చెప్పినారంటే వీళ్ళు బీజేపీతో పొత్తు అవుతున్నారు, వీళ్ళకి ముస్లిమ్స్ ఓటు వేయరని చెప్పినారు. కానీ యావత్తు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ చంద్రబాబు నాయుడు గారికి నమ్మినారు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ముస్లిం మైనారిటీ ఉమెన్స్కి ఇవ్వాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ మంచి నిర్ణయంకి మనం అందరూ welcome చెప్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
తన్వి organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.